కొంతమందికి కొన్ని విషయాలపై విరక్తి రాదు, అలసిపోరు కూడా. అలాంటి వ్యక్తే అరవై ఐదేళ్ల పద్మరాజన్. ఈయన గొప్పతనం ఏంటి అనుకుంటున్నారా? ఏకంగా రెండు వందల ముప్పై ఎనిమిది సార్లు ఎన్నికల్లో నిలబడ్డారా ఈయన. మరి గెలిచారా అంటే అది లేదు. నామినేషన్ వేయటం, ఓడిపోవటం ఈయనకున్న సరదా. ఏంటి ఈ పిచ్చి కూడా ఉంటుందా అనే కదా మీ డౌటు. మీరు విన్నది నిజమే. అయితే ఈ పద్మరాజన్ ఇప్పుడు నేషనల్ రికార్డు కూడా క్రియేట్ చేశాడు. అదేంటనుకుంటున్నారా? ఏకంగా రెండు స్థానాల్లో పోటీ చేస్తున్నాడు. కానీ ఇది కాదు కదా వెరైటీ. ఏకంగా మోడీ, రాహుల్ గాంధీ మాదిరిగా రాష్ట్రాలు దాటి మరీ పోటీ చేస్తున్నాడు. తమిళనాడులోని ధర్మపురి, కేరళలోని త్రిశూర్ నుంచి పోటీ చేస్తున్నారు ఈయన. ఈయన గురించి తెలిసిన తమిళనాడు వాళ్ళు మాత్రం ఈయన ఎలక్షన్ కింగ్ అంటారు. నిజంగానే కింగ్ అండి బాబు. ఎన్నికలు వచ్చాయంటే చాలు తెగ సంబరపడిపోతూ ఉంటారు ఈయన. ఈయన నామినేషన్ పేపర్ను పక్కాగా నింపుతారు, రిజెక్షన్ అయ్యే ఛాన్సే లేదు. ఇక మోడీ నుంచి కేసీఆర్, జగన్, బాబు వరకు కూడా తమ నామినేషన్ పత్రాలను లాయర్ల చేత నింపించుకుంటారు. కానీ పద్మరాజన్ మాత్రం తన ఫామ్ని తానే నింపుకుంటాడు. ఈ మాత్రానికే లాయర్ ఎందుకు, ఫామ్లో ఖాళీలు పూరిస్తే సరి, ఎవరికైనా అనుమానాలుంటే నా దగ్గరకు వస్తే నింపిస్తానంటాడు కూడా. అంటే అపోజిషన్ ఈయన మీద నుంచిన వాళ్లకు కూడా ఈయన నింపిస్తానంటాడు. మరి పద్మరాజన్తో అట్లుంటది మరి. ఇక కెమెరా ముందు నిలబడితే మాత్రం నవ్వుతూ మేసాలు దువ్వుతాడు. ఈయనకు మేసాలంటే ప్రాణం. యుక్త వయసు నుంచి ఆయనకు మేసాలు పెంచడం అంటే ఇష్టం. ఇక ఎందుకు మీరు పోటీ చేస్తున్నారు అని అడిగితే మాత్రం సంపెంగ నూనె పెట్టిన మేసాలను దువ్వుతూ ఇంకెందుకు ఓడిపోవడానికి అంటారైనా. అదేంటి, ఎవరైనా గెలవడానికి పోటీ చేస్తారు కదా అంటే మాత్రం నేను ఓడేందుకే పోటీలో ఉంటానంటారు పద్మరాజన్. నా కొడుకులు, కూతుళ్ళు, చివరకు భార్య నుంచి బంధువులు, స్నేహితులంతా ఎగతాళి చేస్తారు. నీకేం పని లేదా, ఎప్పుడూ డబ్బులు వృధా చేస్తావంటారు. కానీ నాకు ఇదో సరదా, నేను గెలవను కానీ పోటీలో ఉండాలి, నా పేరు ఎన్నికల బరిలో ఉండాలి, హేమాహేమీల పక్కన నా పేరుండాలంటారు ఆయన. అంతేకాదు, ఈయనకు తమిళనాడులో ఎలక్షన్ కింగ్ అని పేరు. ఈయన ఉన్న ప్రాంతానికి ఏ నాయకుడు వచ్చినా సరే అలా కలిసిపోతారంతే. అన్నాదురైకైతే ఈయన పెద్ద ఫ్యాన్. సమాజంలో అందరూ సమానమే, నాయకులు అవినీతి చేయకూడదు, ప్రజల సొమ్ము రూపాయి కూడా ముట్టుకోవద్దు. గతంలో అన్నాదురై లాంటి వారు ఉండేవారు, ఇప్పుడున్న నాయకులంతా వెదవలే. ఎవరినైనా సరే చూపించి వీడు వెదవ కాదు అని చెప్పండి, నిమిషంలో వాడు వెదవ అని నిరూపిస్తానంటారు ఈయన. మంచి మంచి నియమాలు కట్టుబాట్లు ఉన్నాయి, కానీ ఎన్నికల పిచ్చి మాత్రం నాలో పోలేదంటారు. మరి ఒకవేళ గెలిస్తే ఏం చేస్తారు అని మీడియా అడిగితే మాత్రం ఆ ఛాన్సే లేదు. ఎందుకంటే అసలు నేను ప్రచారమే చెయ్యను, నేనెలా గెలుస్తాను, గెలవనే గెలవనంటారు ఈయన. కానీ మీరు పోటీ చేసే చోట మంచివారు లేరని, ఒకవేళ జనం మీకు ఓటేస్తే, ఒకవేళ మీరు గెలిస్తే ఏం చేస్తారని అడిగితే షాకింగ్ ఆన్సర్ ఇచ్చేస్తారు. ముందు నేను గుండెపోటుతో చచ్చిపోతాను, అంత షాక్ నేను తట్టుకోలేనని చెబుతారు పద్మరాజన్. ఈయన ఇప్పుడు భారతదేశంలో బిగ్గెస్ట్ ఎలక్షన్ లోజర్గా రికార్డ్ క్రియేట్ చేశారు. ఇంతలా ఓడిపోయిన చెత్త నేత ఎవరూ లేరని తేల్చేసింది ఓ సర్వే సంస్థ. ఈయన తమిళనాడులో సేలం జిల్లా మెట్టూరు పట్టణంలో పుట్టి పెరిగారు. ఇప్పుడు టైర్లు రిపేర్ చేస్తూ హాయిగా బ్రతుకుతున్నారు. ఒకప్పుడు ఆయుర్వేద డాక్టర్గా పాపులర్ అయ్యారు ఈయన.
కానీ ఆయుర్వేదం కంటే మంచి మందులు వచ్చాయని, చదువుకున్న డాక్టర్లదే సరైన వైద్యమని భావించిన ఈయన దాన్ని వదిలేశారు. తనకు తెలిసిన టైర్ల రిపేర్ షాప్ పెట్టుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు పద్మరాజన్. ఆయన పోటీ చేసిన సమయంలో టైర్ల షాపు దగ్గరకు సామాన్యులు వచ్చి ఎన్నికల గురించి చర్చించేవారు. అది ఆయనకు కిక్కిచ్చేది. దీంతో ఆయనకు పోటీ చేయాలని మరింత కోరిక కలిగింది. చాలా మంది టైర్లకు పంచర్లు వేసుకునే వ్యక్తి పోటీ చేసేది ఎందుకు, అసెంబ్లీ ఎన్నికల్లో బలమైన వారు, పేరున్న వాళ్ళు పోటీ చేయాలని వెటకారం కూడా చేసేవారు. కానీ మనకు రాజ్యాంగం హక్కులు కల్పించింది, వాటిని ఉపయోగించుకోవాలని ఎవరెంత వెటకారం చేసినా పోటీ చేయడం వదిలిపెట్టలేదు. మొదటిసారి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన సమయంలో ఆయనకు చేప గుర్తును ఎన్నికల సంఘం కేటాయించింది. ఇప్పుడు పోటీ చేయడానికి ఓ కారణం ఉంది. మంచి వాళ్ళు, సమాజానికి మంచి చేయాలనుకునే వారు పోటీ చేయడం లేదు. వారిలో స్ఫూర్తి నింపేందుకు నేను ప్రయత్నం చేస్తున్నాను. ఎవరైనా పోటీ చేయొచ్చని చెప్పడమే నా ఉద్దేశం అంటారైనా. ఇక్కడ విషయం చెప్పుకోవాలి. ఆయన గత ముప్పై ఎనిమిదేళ్లుగా రాష్ట్రపతిగా, ఉపరాష్ట్రపతిగా కూడా ఇండిపెండెంట్ గా నామినేషన్ వేశారు. ముప్పై సార్లు లోక్సభకు, యాభై సార్లు రాజ్యసభకు పోటీలో ఉన్నారు ఈ పద్మరాజన్. ఈయన పేరు అసెంబ్లీలోని ప్రతి ఉద్యోగికి, ప్రతి ఎమ్మెల్యేకి తెలుసు. డెబ్బై మూడు సార్లు ఎమ్మెల్యేగా బరిలో నిలబడ్డారు పద్మరాజన్. అంతెందుకు, అబ్దుల్ కలాం కూడా తనతో పోటీ ఉన్నారా అని ఈయన మెచ్చుకున్నారు. ఇక జయలలిత, కరుణానిధి, వాజ్పేయి లాంటి వారితో కూడా పద్మరాజన్కు పరిచయం ఉంది. నాకు ప్రత్యర్థులు ఎవరనేది అనవసరం, పోటీ చేయాలనుకుని పోటీ చేస్తానంతేనంటారు పద్మరాజన్. అయితే ఈసారి హీరో సురేష్ గోపి మీద కావాలనే పోటీకి నిలబడ్డారు ఈయన. ఇలా వరుసగా ఓడుతున్న పద్మరాజన్కు ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ లో చోటు దక్కింది. అందరికంటే ఎక్కువ సార్లు పోటీ చేసిన వ్యక్తిగా Limca book of records create చేశారు ఈయన. ఇన్నిసార్లు పోటీ చేయడం వల్ల తనకు కోటి రూపాయలకు పైగా ఖర్చయిందని కూడా చెబుతున్నారు. ఇంకా చెప్పాలంటే ప్రయాణాలు, ఇతర ఖర్చులు కలుపుకుంటే కోటికి పైగానే ఖర్చయింది. ఈ విషయంలోనే కుటుంబ సభ్యులు ఆయన్ను తప్పుపడతారని చెబుతూ ఉంటారు. ఇక పద్మరాజన్కు అత్యధికంగా ఆరు వేల రెండు వందల ముప్పై ఏడు ఓట్లు రెండు వేల పదకొండు ఎన్నికల్లో వచ్చాయి. ఇదే ఇతని రికార్డు. సొంత పట్టణంలో నిలబడ్డప్పుడు తనకు ఈ ఓట్లు వచ్చాయని చెప్పుకొచ్చారు. తనకు వచ్చిన ఓట్ల కారణంగానే ఓ పార్టీ అభ్యర్థి ఓడిపోయారు. ఓట్లు చేల్చడం వల్లే తాను ఓడిపోయానని పద్మరాజన్ను తిట్టాడట ఆ ప్రముఖ పార్టీ సీనియర్ నేత. అన్నా డిఎంకే నేత డిఎంకే పార్టీ లీడర్ చేతిలో ఓడిపోయాడట. ఇక్కడే ఓ రికార్డు ఉంది. ఏడాది తర్వాత వచ్చిన బై ఎలక్షన్స్ లో తనకు ఒక్క ఓటు కూడా పడలేదన్నారు ఆయన. ఇంకో విషయం ఏంటంటే తన ఓటు కూడా తను వేసుకోలేదట. అయితే ఈయనకు ఎమోషనల్ టచ్ ఉంది. అయితే నాన్న మీద ప్రేమతో కొన్నాళ్ల క్రితం వరకు వద్దని వారించినా కూడా తన కొడుకు శ్రీజిష్ మద్దతుగా నిలిచారు. నాన్న నాకు హీరో అంటారు. ఎందుకంటే తాను చదువుకునే రోజుల నుంచి నాన్న ఫోటో పేరు పేపర్లో వచ్చేది. కొన్నాళ్ళకి ఆయన ఇంటర్వ్యూలు కూడా మీడియాలో వచ్చాయి. అది నాకు గొప్పగా అనిపించింది. కానీ చాలా మంది హేళన చేసేవారు. అయినా నేను పట్టించుకోలేదు. నాన్న కోరుకున్నది ఆయనకు సంతోషం అనిపించింది, చేయాలనుకున్నాను, చేశానంటారు కొడుకు శ్రీజేష్.
నేనెవరో మా కాలనీలో తప్ప ఎవరికీ తెలియదు. కానీ మా నాన్న కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినా గుర్తుపడతారు, అసెంబ్లీకి వెళ్ళినా ప్రతి ఎమ్మెల్యే పలుకరిస్తారు. అది మా నాన్న సంపాదించిన కీర్తి. జర్నలిస్టులు సైతం మా నాన్నను గుర్తిస్తారు. అందుకే నాన్నంటే నాకు ఇష్టమని పద్మరాజన్ కొడుకు శ్రీజేష్ అంటూ ఉన్నారు. అయితే రెండు చోట్ల నామినేషన్ వేసిన పద్మరాజన్ ఈసారి ఎన్నికలు ఎందుకో చాలా క్రిటికల్ గా అనిపిస్తున్నాయి. దేశం మారుతోంది, యువత ఆలోచనలు మారుతున్నాయని చెబుతున్నాడు పద్మరాజన్. మరి మీరు ఎప్పటి వరకు నిలబడతారు అంటే తనకు ఆరోగ్యం బాగున్నంత వరకు ఎన్నికల్లో పోటీ పడుతూనే ఉంటానని చెబుతున్నాడు ఈ పద్మరాజన్. మరెందుకు నిలబడుతున్నారు అంటే మీకు తెలిసిన ఆన్సరే, ఓడిపోవడానికి మాత్రమే ఈయన ఎలక్షన్లో నిలబడుతున్నారు. మొత్తానికి ఈయన బిగ్గెస్ట్ ఎలక్షన్ లోజర్గా రికార్డు క్రియేట్ చేశారు. మరి పద్మరాజన్ గురించి మనం తప్పకుండా నేర్చుకోవాలి. రాజ్యాంగం మనకు కొన్ని హక్కులను కల్పించింది, తప్పనిసరిగా వాటిని మనం ఉపయోగించుకోవాలి. ఎవరైనా ఎన్నికల్లో నిలబడచ్చు అనేదే పద్మరాజన్ చెప్పేది. మరి పద్మరాజన్ గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.